ఫ్రెండ్స్, సేమియా ఉప్మా చేస్తున్నాను. ముందుగా ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు వేసి బుడ్డలేసి అవి వేగినాక ఆనియన్స్, మిరపకాయలు, కరివేపాకు వేసాను. ఇవి బాగా వేగాలి. తర్వాత టమాటా, చిన్నగా తరుక్కున్న టమాటా వేయాలి. మంట స్లిమ్లో పెట్టేసి మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి కలుపుకోవాలండి నీట్గా. టమాటా బాగా మగ్గాలి. నీళ్లు పోస్తున్నానండి, వాటర్. గిలాసున్నర తీసుకున్నాను. గిలాసున్నర సేమియాకు గిలాసున్నరనే వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి. ఉడుకుతుందండి. ఇప్పుడు సేమియా వేసుకోవాలి. లాస్ట్గా కొత్తిమీర వేసేసుకోవాలి. ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి స్లిమ్ మంట మీద పెట్టేసేసుకోవాలి. ఇలాగే మనకు ఒక గ్లాస్కి ఒక గ్లాస్ వేసుకున్నాం అనుకోండి, సేమియా సేమియా ఉంటుంది. లేకుంటే ఎక్కువ వేసామనుకో వాటరు అంతా మనకు గడ్డ కట్టేస్తుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో వేరుశెనగ, టమేటా. గ్యాస్ ఆఫ్ చేసుకొని ఈరోజు నైట్ డిన్నర్ అండి. చూడండి ఎంత బాగా వచ్చిందో.